హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. అయితే ఇక ముందుగా కొన్ని విషయాలను ఈరోజు చర్చించేందుకే మేము ముందుకు రావడం జరిగింది. అయితే ప్రధానంగా ఏంటి అని అంటే, ఈ మధ్యకాలంలో చావు బతుకులు ఎట్లయినాయి అని అంటే, చావు మన చేతుల్లోనే, బ్రతుకు మన చేతుల్లోనే అన్నట్టుగా తయారైంది వ్యవస్థ. ఎందుకు ఈ టాపిక్ని చెప్తా ఉన్నా అంటే, నిజంగా కూడా కొన్ని విషయాలను మనం చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉన్నది. నిజంగా ఈరోజు ఒక వ్యక్తి పుట్టాలి అని అంటే, ఒక శిశువు జన్మించాలి అని అంటే ఏదో ఒక పురోహితం దగ్గరికి పోతారు. పురోహితం దగ్గర పోయి పలానా టైంకు ముహూర్తం మంచిగా ఉన్నది, పలానా టైంలోనే ఆ శిశువు జన్మించాలని చెప్పేసి అంటే ఆ యొక్క శిశువు జన్మించకముందే ఏదైతే ఆ పాప కానీ ఆ బాబు కానీ భూమిపైకి రాకముందే పురోహితం దగ్గరికి వెళ్ళి ఆ శిశువుకు సంబంధించినటువంటి జన్మనామంతో కూడినటువంటి ఒక జాతకాన్ని రాసుకొని వస్తా ఉన్నారు. రాసుకొచ్చి, అయ్యా 12 గంటల 45 నిమిషాలకే, 12 గంటల 45 నిమిషాల 42 సెకండ్లకు నా మనవడు లేదా నా మనవరాలు భూమిపైకి రావాలి, అప్పటిదాకా మీరు ఆపరేషన్ చేయొద్దు, అప్పటిదాకా మీరు సర్జరీ చేయొద్దు అని చెప్పేసిన కండిషన్లు. 12 గంటల 12 నిమిషాల 12 5 నిమిషాలకు ఇట్లా బయటకు తీసుకొస్తారు. ఎగ్జాంపుల్ చెప్తే ఆ జన్మనామం ప్రకారం తీసుకొచ్చిర్రు. సరే, పుట్టుక అనేది జన్మనామాల ప్రకారం చేస్తూ ఉన్నారు. ఆ పుట్టించేటువంటి సమయాన్ని కూడా ఆ జన్మనామాల ప్రకారం చేస్తూ ఉన్నారు. బాగానే ఉంది, పుట్టుక వరకు ఓకే అండి. కానీ ఈరోజు ఇంకా దౌర్భాగ్యమైనటువంటి విషయం, దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే సావులు కూడా నిజంగా కూడా ఇది నిజంగా బాధాకరమైన విషయమే. సావులను కూడా అంటే చచ్చిపోయేటువంటి మనిషికి సంబంధించినటువంటి చావు సమయాన్ని కూడా ఒక టైంతో క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నారు. ఆ మనిషి పలానా టైంకే చచ్చిపోవాలి, మనిషి పలానా టైంకే సూసైడ్ చేసుకోవాలి, అంటే ఆ సమయానికే ఆ మనిషి ప్రాణాలు వదిలిపోవాలి, ప్రాణాలు వదిలేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి సమాజంలో మనం ఉంటాం. ఎందుకు ఈ విషయాన్ని ఈరోజు మేము పర్టికులర్గా తీసుకొస్తున్నా, ఈ విషయాన్ని మీకు ఎందుకు పర్టికులర్గా చెప్తున్నా అంటే, మనిషి పుట్టుక అనేది సావు అనేది రెండు కూడా భగవంతుని చేతుల్లోనే ఉన్నాయి. దేవుడు నిర్ణయించిన సమయానికే భూమిపైకి రావాలి, దేవుడు నిర్ణయించిన టైంకే మనం భూమిపై నుంచి వెళ్ళిపోవాలి. ఇదే సృష్టి ధర్మం. అట్లాంటి సృష్టి ధర్మాన్ని మనందరం కాల రాస్తూ ఉన్నాం. ప్రస్తుతం పెరుగుతున్నటువంటి టెక్నాలజీని యూజ్ చేసుకొని, ఇప్పుడు ఉపయోగపడుతున్నటువంటి టెక్నాలజీని యూజ్ చేసి మనం పుట్టేటువంటి సమయాన్ని, మనం సచ్చేటువంటి సమయాన్ని రెండింటిని కూడా తారుమారు చేసి మనం భూమిపైకి వస్తూ ఉన్నాం, భూమిపై నుంచి వెళ్తూ ఉన్నాం. ఇది నిజంగా కూడా దౌర్భాగ్యమైనటువంటి సిచ్యువేషన్ అనే చెప్పుకోవాలి. ఈ టాపిక్ని పర్టికులర్గా ఎందుకు తీసుకొస్తా ఉన్నా అంటే, రీసెంట్గా గడిచిన 2-3 రోజుల నుంచి మీరు అబ్జర్వ్ చేయండి, ఒక కీలకమైనటువంటి నేత మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఆ వ్యక్తి మృతి చెందింది ఎన్నడూ అనేది ఆయనకు సంబంధించిన అంత్యక్రియలను కానివ్వండి, ఆయన కార్యక్రమాన్ని కానివ్వండి, మనందరం చూసినాం. కానీ ఆ వ్యక్తి చనిపోకముందే ఒక 2 రోజుల ముందు అన్ని మీడియా మాధ్యమాలలో ఇక లేరు అన్నటువంటి వార్తను కూడా మనం చదివినాం. నిజంగా ఒక వ్యక్తి కానివ్వండి, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానివ్వండి, లేదంటే రాజకీయాలలో ఉంటే కీలకమైనటువంటి వ్యక్తులు కానివ్వండి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు వచ్చేంత వరకు ఒక మనిషి ప్రాణాలు పోతున్నాయి అని తెలిసినప్పుడు ఆ మనిషిని ఏం చేస్తూ ఉన్నారంటే, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో వెంటిలేషన్ పైన పెడతా ఉన్నారు. వెంటిలేషన్ పైన పెట్టి ఆ వ్యక్తికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. వెంటిలేషన్ పైన పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చి పలానా వ్యక్తి అమెరికా నుంచి రావాలా, పలానా వ్యక్తి ఆస్ట్రేలియా నుంచి రావాలా, పలానా వ్యక్తి ఇంకో దేశం నుంచి రావాలా, ఆ దేశం నుంచి వచ్చేటువంటి వరకు ఈ వ్యక్తిని ప్రాణాలు పోకుండా తాత్కాలికంగా తనకు ఊపిరి అందిస్తూ ఏ సెకండ్ అయినా ఆ ఊపిరిని ఏదైతే ఆక్సిజన్ అందించేటువంటి ఆక్సిజన్ తీసేస్తే ఏ సెకండ్ అయినా మృతి చెందుతాడు. అట్లాంటి మృతి చెందే వ్యక్తిని ఆపుతూ చంపాలా ఆపాలా, చంపాలా ఆపాలా అంటూ ఆగుతూ చివరికి ప్రాణాలు తీస్తా ఉన్నాం. ఎప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు, లేదంటే ఆ వ్యక్తి ఒక ప్రముఖ సినీ తారనో, లేదంటే ఇంకొక రాజకీయ నాయకులు, లేకపోతే ఇంకేదైనా ప్రముఖులైనప్పుడు ఆ వ్యక్తిని ఏం చేస్తూ ఉన్నారంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వెంటిలేషన్ పైన ఆపొచ్చు. ఆపితే వెంటిలేషన్ వల్ల ఆపడం వల్ల ఏంది అని అంటే ఆయనకు తాత్కాలిక ఆక్సిజన్ అందిస్తూ ఆయనను బ్రతికించడం మాత్రమే. 4 రోజులు బతికిస్తారు, 5 రోజులు బతికిస్తారు. ఆయన చచ్చిపోయింది అన్నటువంటి అఫీషియల్ న్యూస్ ఒకటి బయటకు వస్తుంది. హాస్పిటల్ వర్గాలు కానివ్వండి, లేదా ఇతరత్ర వర్గాలు ఏం చెప్పవు. ఎందుకనంటే ఆయన కీలకమైన వ్యక్తి, ఉన్నత కుటుంబాల్లో ఉన్నాడు, ధనవంతుడు, ఇట్లాంటివి అన్నీ ఉంటాయి కనుక ఆయనకు సంబంధించిన చావు వార్తను అంత తొందరగా బయటికి రానివ్వరు. కీలకమైన వ్యక్తులు రావాలి, కీలకమైన పర్సన్స్ రావాలి. వచ్చినప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన మరణ వార్తను ఇది ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా మీరు బాగా అబ్జర్వ్ చేయండి. చాలామంది వ్యక్తులు మరణించినటువంటి సినీ ప్రముఖులు కావచ్చు, లేదంటే రాజకీయ ప్రముఖులు కావచ్చు, లేదంటే ఇతరత్ర వ్యక్తులు కావచ్చు, ఎప్పుడు మరణించినా రాత్రి 10 గంటల సమయం నుంచి తెల్లవారుజామున 5 గంటలు లేదా 5 గంటలన్నర లేదంటే పావుతక్కువ 6 గంటల సమయంలో ఈ యొక్క సినీ ప్రముఖులు కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ మరణించిన వార్తలు మనందరికీ తెలుస్తాయి. ఎందుకు అంటే ఆ రాత్రి సమయాల్లో అయితే ఎవరు కూడా తన అభిమానులు కానివ్వండి, లేదంటే ఇంకెతరైనా ఫ్యాన్స్ కానివ్వండి, రాజకీయాల్లోకి వస్తే కార్యకర్తలు కానివ్వండి, ఎవరు కూడా ఆందోళన చేసేటువంటి అవకాశాలు ఉండవు. కొంత నిమ్మలంగా పొద్దున వాళ్ళకి వార్త తెలిస్తే ఆ వార్త కొంత స్లో పాయిజన్ లాగా వాళ్ళకి దగ్గరికి చేరుతుంది కనుక అంత ఎఫెక్టెడ్ ఉండదు. అదే రాత్రి సమయాల్లో చేరితే పెద్ద ఆందోళన చేరుతాయి. ఎగ్జాంపుల్ చెప్తా, ఒక దిశ, ఒక ప్రియాంక, ఒక ప్రీతి రెడ్డి, వీళ్ళకి సంబంధించినటువంటి కేసులలో వీళ్ళ చావు వార్తలన్నీ కూడా రాత్రే తెలిసినాయి. ఎందుకంటే వీళ్ళు పెద్ద సెలబ్రిటీలు కాదు, సాధారణ ఉద్యోగులు లేదంటే స్టూడెంట్స్. వీళ్ళ చావు వార్తలు ఎప్పుడు తెలిసినాయి? రాత్రి సమయంలో తెలిసినాయి. అదే రాత్రి సమయంలో తెలిసినప్పుడు పెద్ద ఎత్తున హాస్పిటల్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళనలు చేసిర్రు. అభిమానులు చేరుకోవాల్సిన సిచ్యువేషన్స్లో కూడా కొందరు తనకు సంబంధించిన సపోర్టర్స్, అంటే ఎవరైతే వాళ్ళకి సంబంధించిన సపోర్టర్స్ నిలబడాలి అనుకున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున వెళ్ళారు. ఇప్పుడు రాజకీయ ప్రముఖులకు సంబంధించిన దాంట్లో కూడా పెద్ద ఎత్తున ఇటు వాళ్ళ యొక్క అభిమానులు వీళ్ళందరూ కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. నేను ఎందుకు ఈ టాపిక్ చెప్తా ఉన్నాం ఈరోజు, ఎందుకు ఈ టాపిక్ మనం తీసుకున్నాం అంటే, చావైనా పుట్టుకైనా దైవ నిర్ణయం ప్రకారమే జరగాలి. కానీ రాజకీయ లబ్ధుల కోసము, ప్రజల అభిమానం పొందేందుకోసము, లేదంటే ఆ ప్రేక్షకుల అభిమానుల అభిమానాలు పొందేందుకోసము వాళ్ళ యొక్క ఆవేదనను అర్థం చేసుకోకుండా ఇదటి వ్యక్తుల చావులను కానివ్వండి, పుట్టుకను కానివ్వండి, న్యాచురల్గా ఏది జరగట్లేదు. ఈరోజు అన్నీ కూడా సాఫ్ట్వేర్లో ఎట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి ఏఐ టెక్నాలజీ లాంటి టెక్నాలజీలు వచ్చినాయో, ఈరోజు మన చావులో కూడా మన పుట్టుకలో కూడా AI technology, artificial intelligence, data science లాంటి టెక్నాలజీని వాడుతూ ఉన్నాం. పలానా టైంకి నేను పుట్టాలి అని రాసి పెడితే ఆ టైంకి నేను పుట్టా. అయ్యగారు రాసిచ్చిన టైము, మా డాడీకి ఇష్టమైన టైము, లేదంటే మా అమ్మ ఈ టైంలో నా కొడుకు పుట్టాలి, ఈ డేట్లో నా కొడుకు పుట్టాలి అంటే ఆ రోజే పుడతా నేను. నేను చావాలంటే నా కొడుకో నా కొడుకు కొడుకో పలానా డేట్ ఫిక్స్ చేస్తాడు. అరే మా నాయన కానీ మా తాత కానీ ఈ టైంకి చావాలి, ఇగో ఈ రోజు మంచి ముహూర్తం ఉన్నది, ఇగో ఈ టైంలో మా తాత ఆక్సిజన్ తీసి పారేయరు, ఆ టైంకి చచ్చిపోతాడు. ఇట్లాంటి సిచ్యువేషన్ని, ఇట్లాంటి దుర్భరమైనటువంటి సిచ్యువేషన్స్లో మనం బతుకుతూ ఉన్నాం. అట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరు బతకకండి. ఎందుకంటే దైవం మనల్ని ఏ పని మీద పంపించిండో ఆ పని మన దగ్గర సంపూర్ణంగా మనం కంప్లీట్ చేసుకునే పైకి పోతా ఉన్నాం. ఆయన ఇచ్చిన సమయానికి మనం వెళ్ళాలి. మన ఇష్టం ఉన్న సమయానికి మనం వెళ్తామంటే అది కరెక్ట్ కాదు. మనకి ఏదైతే సమయాన్ని భూపైన ఇచ్చిండో ఆ భూమి పైన ఇచ్చినటువంటి సమయాన్ని మనం యూటిలైజ్ చేసుకుందాం. మానవ జన్మగా పుట్టడమే గొప్ప పుణ్యం. అట్లాంటి మానవ జన్మను కంప్లీట్ చేసుకున్నాం సంపూర్ణంగా. నా వయసు అయిపోయింది, నేను ఎంతవరకు బ్రతకాలో అంతవరకు దైవం నాకు ఇచ్చిన నిర్ణయాన్ని, నా నిర్ణయానికి సంబంధించిన సమయాన్ని ఇచ్చినటువంటి సమయంలో నా సంపూర్ణ జీవితం అయిపోయినప్పుడు నేను అప్పుడు ఆ సమయంలో మరణించడం మంచిది. దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనో, వెంటిలేషన్లతోనో, ఆక్సిజన్లతోనో ఆపకండి. ఏ సమయానికి జరగాల్సిందో ఆ సమయానికి జరిగే విధంగా చూసే విధంగా చూడండి. ఇది కేవలం ఎవరి మనోభావాలు దెబ్బతీసేటువంటి సిచ్యువేషన్స్ కావు, ఎవరినో దెబ్బతీయాలని కాదు, లేదంటే ఇంకెవరో వ్యక్తికి సంబంధించిన అంశాలను చెప్పాలని కాదు. జనరల్గా ఈరోజు అన్ని మీడియా సంస్థల్లో కానీ బయట జరుగుతున్నటువంటి విషయాలను కేవలం నిజంగా ఇది జరుగుతుంది అని మీ ముందుకు తీసుకురావడం కోసమే ఈ యొక్క ప్రయత్నంలో భాగంగా KMR NEWS ఈ యొక్క చిన్న వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మన జీవితం అనేది దైవేచ్ఛ, అంటే దైవం చేతిలోనే, దైవం నిర్ణయించిన సమయానికే మనం పుట్టాలి, దైవం నిర్ణయించిన టైంకే మనం వెళ్ళాలి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం సృష్టించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి టెక్నాలజీని వాడి దైవాన్ని కించపరుస్తూ, దైవం ఇచ్చినటువంటి సమయాన్ని వృధా చేస్తూ, మన సమయాన్ని మనం ఆలస్యం చేసుకుంటూ అపాయాల పాలు కావద్దనే ఒక చిన్న ప్రయత్నంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి KMR NEWS.